Welcome back. చినికి చినికి గాలివాన అయిందంటే ఇదేనేమో. చిన్నగా మొదలైన డిస్కషన్ వివాదానికి దారితీసింది. ఈ వివాదానికి అసలు కారకులు ఎవరు? రెండు వర్గాలుగా ఎందుకు విడిపోయారు? లారీ అసోసియేషన్లో తప్పుల తడక మొదలైంది ఎప్పుడు? లెక్కలు చెప్పాల్సింది ఎవరు? ఇప్పటికైనా కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? అసలు ఈ గొడవ ఏంటి చూద్దాం.
కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్లో తలెత్తిన వివాదం తారస్థాయికి చేరింది. గత శనివారం లారీ యార్డుకు పెద్ద సంఖ్యలో సభ్యులు చేరుకుని వాగ్వాదానికి దిగారు. గుంపులుగా చేరి తోపులాటకు దిగడంతో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అసోసియేషన్ ప్రెసిడెంట్ రాజీనామా చేసి చాంబర్ నుంచి వెళ్లిపోవాలని నినాదాలతో హోరెత్తించారు. పెద్ద సంఖ్యలో సభ్యులు బైఠాయించడంతో పోలీసులు అక్కడకు చేరుకుని గుంపులను చెదరగొట్టి చాంబర్లో ప్రెసిడెంట్కు భద్రత కల్పించారు. 6 దశాబ్దాల లారీ అసోసియేషన్ చరిత్రలో ప్రస్తుత కార్యవర్గం విధానాలతో పోర్టులో లారీలకు కిరాయి లేకుండా పోయిందన్నారు స్టీరింగ్ కమిటీ సభ్యులు నక్కా గీతా ప్రసాద్, అడదాకుల రామకృష్ణ యాదవ్, పైల శంకర్రావు. ఈ కార్యవర్గం మీద విశ్వాసం లేదని మెజారిటీ సభ్యులు ముక్తకంఠంతో నినాదాలు చేస్తున్నారన్నారు. ఇప్పటికే కార్యవర్గంలోని ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీ, ట్రెజరర్ రాజీనామా చేశారని వారు వెల్లడించారు. కార్యవర్గం లేకుండా అసోసియేషన్ తానే నడుపుతానని ప్రెసిడెంట్ వాదించడం సరికాదన్నారు. ధోరణి సవరించుకుని సంఘం సభ్యుల ఆమోదంతో ప్రెసిడెంట్ అయితే తమకు అభ్యంతరం లేదన్నారు. 2014 నుంచి ఎమ్మెల్యేల సూచన మేరకు తమకు ఉపయోగపడే అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకుంటున్నామన్నారు స్టీరింగ్ కమిటీ సభ్యులు. అసోసియేషన్లో పరిస్థితులను ఎమ్మెల్యేకు పలుమార్లు చెప్పినా పట్టించుకోలేదని ఆరోపణలు చేశారు కమిటీ సభ్యులు. అలాగే పరిస్థితిని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్తామని చెప్పి ప్రెసిడెంట్ దాసరి శ్రీనివాసరావు వెళ్లిపోయారు. పోలీసులు కూడా యార్డ్ నుండి వెళ్లిపోయాక స్టీరింగ్ కమిటీ సభ్యులు లారీల కిరాయి సీరియల్ కొనసాగించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Kakinada city MLA Vanamadi Kondababu lorry owners association అధ్యక్షులుగా దాసరి శ్రీనును నియమించి కమిటీని ఏర్పాటు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో కూడా అప్పటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సమయంలో ఇద్దరి అధ్యక్షులను తన హయాంలోనే ఏర్పాటు చేశారు. అందుకు ప్రధాన కారణం కూడా లేకపోలేదు. పోర్టు కేంద్రంగా ఆల్ ఇండియాలోనే ఎంతో మంచి పేరు తెచ్చుకున్న లారీ ఓనర్స్ యూనియన్ అందరికీ దిక్సూచిగా ఉంటుందనుకున్నారు. అయితే కరోనా సమయంలో తప్పుల తడక అవినీతిమయం కావడంతో లారీ ఓనర్లు అందరూ ఏకమై లెక్కలు చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే ఉన్నట్టుండి అధ్యక్షుని మార్చి మరొక అధ్యక్షుడిని నిలబెట్టినా కానీ లారీ ఓనర్ యూనియన్లో సమస్యలు తగ్గకపోగా ఇంకా ముదురుతున్నాయి. యూనియన్లో ఎన్ని కోట్ల అవినీతి జరిగిందో ఇప్పటి వరకు లెక్క తేలలేదు. గత ప్రభుత్వ సహాయంతో అప్పటి అధ్యక్షులు చేసిన అవినీతి లెక్కలు చెప్పాలని చాలాసార్లు డిమాండ్ చేసినా పట్టించుకునేవారు లేకపోవడంతో అది అలానే ఉండిపోయింది. మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లారీ యూనియన్ రెండు వర్గాలుగా విడిపోయి కలెక్టర్ ఎదురుగానే ధర్నాలు చేసుకుని యూనియన్ మొత్తాన్ని రోడ్డు పాలు చేశారు.